మీరు చూస్తున్న Telugu HEARTBEAT channel, నేను మీ రాజు మాస్టర్ని. ముల్లోకాలకు ఆది అంతం మొత్తం కూడా శివుడే అని అందరికీ తెలుసు. అసలు శివయ్య పుట్టుక ఎలా జరిగింది, శివయ్య యొక్క తల్లిదండ్రులు ఎవరు, శివయ్య యొక్క శిష్యులు ఎవరు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Okay, let's go start it. Shiva Puranam ప్రకారం శివుడు స్వయంభూవుడు, అంటే అతని పుట్టుక స్వయంగా జరిగింది, అతనికి తల్లిదండ్రులు అనేది లేరు. మరి శివయ్యకు మరణం కూడా లేదు. విష్ణు పురాణంలో శివుని పుట్టుక గురించి చెప్పుకుందాం. విష్ణువు నుదుట నుంచి వెలువడే కిరణాల నుండి శివుడు పుట్టుక జరిగింది. అతని నాభి నుంచి బ్రహ్మ పుట్టాడు. ఒక్కసారి శివుడు కాళ్ళను మర్దన చేస్తుండగా ఆ మురికి నుంచి విష్ణువు జన్మించాడంట. ఒకవేళ అదే నిజమైతే ఇక్కడ విష్ణు పురాణం, శివ పురాణం రెండు వేరువేరుగా ఉన్నట్టు మీరు చూస్తున్నట్టు శివ పురాణం ప్రకారం వేరుంది, విష్ణు పురాణం ప్రకారం వేరుంది. శివ పురాణం ప్రకారం శివుడు సొంతంగా జన్మించాడని, విష్ణు పురాణం ప్రకారము విష్ణు యొక్క నుదుటి నుంచి శివుడు వచ్చాడని. ఇక్కడ ఈ రెండు కూడా వేరువేరుగా ఉంది. శివుడి జననం గురించి మరో కథ ప్రాచుర్యంలో ఉంది. ఒకసారి బ్రహ్మ విష్ణు మధ్యలో ఈ లోకానికి ఎవరు అధిపతి అనే వాళ్ళ మధ్య ఒక చర్చ వచ్చింది. ఆ చర్చలో నేను గొప్ప అంటే నేను గొప్ప అని బ్రహ్మ విష్ణువు అక్కడ గొడవ పెట్టుకోవడం జరిగింది. ఆ సమయంలో మండుతున్న అగ్నిగోళం ఒక స్తంభం వలె వచ్చింది. దాని నుంచి ఆ అగ్నిగోళం నుంచి చిన్న వాయిస్ ఓంకారనాదం వస్తూ అక్కడ ఏం చెప్పారంటే, ఈ స్తంభానికి ఎవరైతే పైన అంటే చివరన చూడగలుగుతారో వాళ్ళే ఈ లోకానికి అధిపతి అని సౌండ్ రావడం జరిగింది. దాంతో ఆ మాట వినగానే బ్రహ్మ ఒక పక్షి రూపంలో మారి ఆ స్తంభానికి దారి వెతుక్కుంటూ పైకి వెళ్ళాడు. మరోవైపు విష్ణువు వరాహ రూపం ధరించి స్తంభానికి అంతమెక్కడ చూద్దామని కనుక్కోవడానికి బయలుదేరాడు. ఇలా వీళ్ళు ఎంత దూరం వెతికినా వారిద్దరికి స్తంభం యొక్క అంతమనేది ఎక్కడా కనిపించలేదు. ఆ తర్వాత శివుడు తన అసలు రూపంలో వారిద్దరికి కనిపించాడు. దీంతో బ్రహ్మ విష్ణువు ఇద్దరు శివుడే గొప్పవారని నిర్ధారణకు వచ్చారు. శివుడికి మించిన శక్తి ప్రపంచంలో లేదని వారికి అర్థమైంది. ఈ స్తంభం కథ శివుని జన్మం గురించి కానీ శివుని అంతం గురించి కానీ తెలియజేయలేదు. అందుకే శివుని స్వయంభువుడు అంటారు. శివుడికి అంతమే లేదని అర్థం అన్నట్టు. ఇంకో కథ కూడా ప్రచురంలో ఉంది. అదేంటంటే బ్రహ్మదేవుడు శివుడికి తండ్రని. ఈ కథను నిజమని చాలామంది నమ్మేవారు ఉన్నారు. శివుడు బ్రహ్మదేవుడికి పుత్రులుగా ఎలా మారాడో విష్ణు పురాణంలో ఉంది. భూమి, ఆకాశం, పాతాళం నీటిలో మునిగిపోయినప్పుడు ఏ దేవుడు కూడా లేడు. అక్కడ విష్ణువు తప్ప ఇంకా ఏ ప్రాణి కూడా లేడని ఒక విష్ణు పురాణంలో ఉంది. అప్పుడు అక్కడ ఒక్క విష్ణు మాత్రమే శ్వేతతల్పంపై తేలుతూ ఉన్నాడు. ఆ తర్వాత అతని నాభి నుంచి బ్రహ్మ జన్మించాడు. విష్ణువు బ్రహ్మ విశ్వం గురించి మాట్లాడుతున్న సమయంలో శివుడు ప్రస్తావన అక్కడ వచ్చింది. బ్రహ్మదేవుడు అతన్ని గుర్తించడానికి నిరాకరించాడు.
దీంతో శివుడు అలిగాడు. విష్ణువు శివుడికి దివ్యదృష్టి ప్రసాదించాడు. బ్రహ్మదేవుడు శివుడి గురించి గుర్తు చేశాడు. ఆ తర్వాత బ్రహ్మ తన తప్పు తెలుసుకొని క్షమాపణలు కోరాడు. తప్పు తెలుసుకున్న ఆ బ్రహ్మ ఆ తప్పును సరిచేసుకోవడానికి తన కుమార రూపంలో పుట్టాలని శివుని అడుగుతాడు. దీంతో ఆ శివుడు బ్రహ్మ కోరిక మేరకు ఆయన కడుపులో పుట్టడానికి మాటిస్తాడు. బ్రహ్మదేవుడు ఈ సృష్టి రచన చేస్తున్నప్పుడు ఒక పిల్లాడు అవసరమయ్యాడు. అప్పుడే అతని శివుడు ఆశీర్వాదం గుర్తొస్తుంది. బ్రహ్మదేవుడు ప్రార్థించగానే శివుడు అతని ఒడిలో చిన్న పిల్లల్లా ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మదేవుడు ఆ చిన్నారి శివుడు ఏడు వినగానే ఎందుకు ఏడుస్తున్నాడో అర్థం కాలే, అతని పేరు కూడా తెలియదు. అప్పుడు ఆ చిన్నారి తన పేరు ఏ పేరు పెట్టాలో చెప్పలేదు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు శివుడికి రుద్ర అని ప్రేమతో పేరు పెడతాడు. అయినా రుద్ర అని పిలిచినా కూడా ఆ పిల్లవాడు ఏడుపు అనేది ఆపడం లేదు. ఆ తర్వాత కూడా శివుడు ఏడుపు మానలేదు. దీంతో బ్రహ్మ వేరే పేరు పెడతాడు. అప్పుడు కూడా శివుడు ఏడుపు ఆపలేడు. శివుడు ఏడుపు ఆపేందుకు అతనికి 108 పేర్లు పెడతాడు. అలా బ్రహ్మదేవుడు శివుడికి పెట్టిన 108 పేర్లను భూమిపై రాస్తున్నట్టు శివపురాణంలో ఉంది. దానిలో కొన్ని పేర్లు మనం చెప్పుకుందాం. ఆదిదేవుడని, రుద్రుడని, పరమశివుడని, సోమేశ్వరుడు, గంగాధరుడు, గౌరీపతి, నటరాజ, కైలాసపతి, పశుపతి, గరళకంఠుడు, హరుడు, చంద్రమౌళి, ముక్కోటి, పాలాక్షుడు, చంద్రశేఖరుడు, నీలకంఠుడు, దక్షిణామూర్తి, ఇలా అనేక పేర్లు 108 పేర్లు బ్రహ్మ భూమిపై రాస్తున్నట్టు ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఒకనాని ఒక సమయంలో నారదుడు తన తండ్రి అయిన బ్రహ్మదేవుని ఒక మాట అడుగుతాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు మీ యొక్క తల్లిదండ్రులు ఎవరని ఆ నారదుడు ఆ బ్రహ్మదేవుడు అనే తండ్రిని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు ఏమంటాడు అంటే, మా యొక్క త్రిమూర్తులకు తల్లి దుర్గాదేవి అని, మా యొక్క త్రిమూర్తులకు తండ్రి కాళ సదాశివుడని బ్రహ్మ చెప్పడం జరుగుతుంది. బ్రహ్మ యొక్క శిష్యులు ఎవరంటే తన మానస పుత్రులు. అదే శివుని యొక్క శిష్యులు ఎవరంటే ఏడుగురు ఉంటారు. ఆ ఏడుగురిని కూడా మనం ఏమంటామంటే సప్త ఋషులు అని అనడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనము శివుని యొక్క పుట్టుక తెలుసుకున్నాం, తర్వాత శివుని యొక్క శిష్యులు తెలుసుకున్నాం, తర్వాత శివుని యొక్క తల్లిదండ్రులు ఎవరో ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చుంటే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye.